రైట్, BreakingNews చూస్తున్నాం. కడప నగరంలోని చైతన్య పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పద మృతి చెందింది. విద్యార్థిని మృతికి పాఠశాల యాజమాన్యమే కారణమంటూ తమకు న్యాయం చేయాలంటూ పాఠశాల వద్దకు బాలిక మృతదేహాన్ని తీసుకువెళ్లేందుకు బంధువులు, విద్యార్థి సంఘాలు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఇక దీంతో కడప రిమ్స్ హాస్పిటల్ సమీపంలోని రోడ్డు మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తాండూరు మండలం పాలూరు గ్రామానికి చెందిన జస్వంతి చైతన్య స్కూల్ క్యాంపస్ తొమ్మిదవ తరగతి చదువుతుంది. ఈరోజు ఉదయం స్టడీ అవర్లో బాత్రూమ్కి వెళ్లి వస్తానని టీచర్తో చెప్పి ఎంతసేపటికి రాకపోవడంతో హాస్టల్ గదికి వెళ్లి చూసిన టీచర్లకు ఉరేసుకుని జస్వంతి కనిపించింది. ఇక వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందిందని చెప్పారు. అయితే జస్వంత్ తల్లిదండ్రులకు ఫోన్ చేసిన యాజమాన్యం మీ కూతురు కళ్ళు తిరిగి పడిపోయిందని హాస్పిటల్ కు తీసుకువెళ్లామని సమాచారం ఇచ్చారు. అయితే తప్పుడు సమాచారం ఇచ్చారని బాలిక మృతికి యాజమాన్యమే కారణమని బంధువులు దాటి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇక కంప్లైంట్ ఇవ్వండి, విచారించి న్యాయం చేస్తామని పోలీసులు సర్ది చెప్పడంతో రోడ్డుపై బైఠాయించిన బాలిక బంధువులు, విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు.